హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి వన్ ఇయర్ పాపకి లంగా జాకెట్ అనమాట. ఇలా క్లాతు దానిపైనకి ప్లెయిన్ బ్లౌజ్ క్లాత్ ఇచ్చారనమాట, పట్టు క్లాతు. లంగాకి జాకెట్కి లేస్ వేయమని కూడా వాళ్ళే తీసుకొచ్చారు. చూడండి, నేను మెజర్మెంట్స్ అయితే ఇలా పెడుతున్నా అనమాట. వాళ్ళు ఆది బ్లౌజ్ అంటూ ఏమీ ఇవ్వలేదు. నేనే ఇంకా పాపను చూసేసి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, షోల్డర్ వచ్చేసి టూ పెట్టాను అనమాట. లోపల లెంత్ షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టాను. చంకకి కింద పొడవు చూసుకోవాలా కదా, అందుకు దానికి చంక లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. అంటే టేప్ వన్ ఇంచ్ లేదనమాట, అందుకని ఫోర్ ఇంచెసే పెట్టుకోవాలి, four and half inches sorry. ఆ పాప నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ టూ ఉంది, అందుకని నేను దాన్ని ఫోర్ ఇంచెస్గా డివైడ్ చేసేసి ఇలా పెట్టాను అనమాట. అంటే ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి టూ లేయర్స్ వస్తుంది కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి టూ లేయర్స్ వస్తుంది కదా, అందుకని ఇలా నాలుగు పార్ట్ల కింద తీసుకోవాలన్నమాట మనం. నేను ఇంకా చంక లూజు ఇంక ఇవన్నీ ఉరామరిగ్గా పెట్టేసుకున్నాను. మీకు పక్కా కొలతలతో కావాలంటే ఈసారి నేను కంపల్సరీ మెజర్మెంట్తో నేను పోస్ట్ చేస్తాను అనమాట వీడియో. ఈ వీడియో ఆల్రెడీ తీసింది కాబట్టి మీకు కొంచెం ఐడియా ఉంటుందని ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మనం ఫ్రంట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే బ్యాక్ కూడా వేసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకుంటానికైతే నేను హాఫ్ ఇంచ్ ఆ క్లాత్ ఇలా వదులుకున్నాను అనమాట, పట్టి మడుచుకుంటానికనేసి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమి జాయింట్ చేయకుండా అలా నేను కొంచెం ముందు వదిలేసాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, ముక్కలు అనేది పడకుండా. ఇది వచ్చేసి చంక అనమాట. చంక కూడా నేను పాప ఇంత ఉంటుంది అనే ఐడియా ఉంటుంది కదా నాకు, ఆ ఐడియా ప్రకారం ఇలా ఇంకా కొలతలు అలా ఏమీ లేకుండా కట్ చేశాను అనమాట. మీకు మెజర్మెంట్స్తో కావాలి అంటే సరే, ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో మెజర్మెంట్తో ఉందన్నమాట. మీకు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇలా హ్యాండ్ కూడా ఉరామరిగ్గా కట్ చేశాను. ఆల్రెడీ స్టిచ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట. ఈ పాప కొంచెం బొద్దుగా ఉంటుంది. ఇలా జాకెట్కి అయితే ఇలా పైన పట్టు క్లాత్ ప్లెయిన్ ఇచ్చారు.
చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. పక్కా కొలతలతో ఫుల్ వీడియో అయితే ఉంది. చూడండి, ఇలా ఈజీగా నెక్ నేను స్టార్ నెక్ లాగా పెట్టేశాను. ఇలా నెక్ వరకు జాయింట్ చేసుకొని ఇంకా మళ్ళా నెక్ పీస్ వేసుకోకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నెక్ ఇలా నెక్ వరకు కుట్టేసుకొని ఇలా డా ఘాట్లు పెట్టుకొని నెక్ రివర్స్ తిప్పేసుకోండి. ఎందుకంటే దీనికి నెక్ పీస్ వేసే అవసరం ఉండదు. ప్లస్ దీని మీద ఏంటంటే నేను నెక్కి లేస్ వేస్తానన్నమాట. అందుకని మనకి నెక్ ఇలా వంగడం కానీ అలా ఏం అవ్వకుండా బాగా స్టిఫ్గా ఉంటుంది. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను స్టిచ్ చేసుకోవాలి. ఈజీ మెథడ్లో కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఫ్రంట్ అయితే ఇలా లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ అంతటిని కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి, ఇలా టూ పార్ట్స్ కింద కట్ చేశాను. దీనికి కూడా నెక్ లోడింగే చేసుకుందాం. చూడండి, ఇలా నెక్ వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. దాన్ని రివర్స్ చేసుకుందాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా నెక్ పీస్ వేయటము అదంతా రిస్క్గా ఉంటుంది కదా, అందుకని ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, మొత్తం అంతా ఇలా నీట్గా చూపించిన విధంగా అటాచ్ చేసుకోవాలి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీ మెథడ్లో ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనే వీడియోసే ఉన్నాయి. చూడండి, ఖర్చు కూడా ఇంకా మనం వేరే పీస్ వేసుకోకుండా ఇందులోనే ఉక్సులు కాజాల పట్టీ అనేది కూడా మనం మడిచేసుకోవచ్చు అనమాట. ఇందాక కటింగ్లో చూపించాను కదా ఎక్స్ట్రా క్లాత్ని ఎలా వదిలేసుకోవాలో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట.
వాళ్ళే కస్టమర్స్ లేస్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. లంగాకి వేసాను అనమాట. మిగిలిన లేస్ ఇలా నెక్కి కూడా వేస్తున్నాను, స్టార్ నెక్కి. మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా నెక్, చూడండి జాగ్రత్తగా గమనించండి. మనం నెక్కి ఇలా లైనింగ్ వేసుకుంటే మనకి పట్టీలాగా మడుచుకుంటాం కదా, అక్కడ కనిపిస్తుంది అనమాట. మనం ఎంతవరకు వేయాలో అలా సెంటర్ చూసుకొని ఇలా పైన కుట్టు వేసుకుంటే చూడండి ఇలా నీ నీట్గా ఉంటుంది అన్నమాట. అందరూ ఏంటంటే ఇలా పైకి మడత పెట్టి పెట్టేస్తారు, అది చాలా చూడటానికి బాగుండదు అసలు చండాలంగా. ఇలా అనుకో నీట్గా ఉంటుంది. మనం వీళ్ళు ఎలా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేశారా అనేది కూడా తెలియదు అనమాట. ఇక్కడ మూలల దగ్గర కూడా బాగా నీట్గా తిరుగుతుంది లేస్ అనేది. చూడండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది. మీరు ఇలా వేసుకోండి. కొంచెం మిగిలిన హ్యా లేస్ ఉంది కదా, అది కూడా హ్యాండ్స్కి వేసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా అటాచ్ చేస్తున్నా చేసేసాను. ఇప్పుడు సైజ్ చూసుకొని కుట్లు వేసుకోవటమే అన్నమాట. మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకొని ఉన్నాం కాబట్టి ఇంక మనం సైజ్ చూసే అవసరం ఏమీ లేదు. కింద వైపు కట్స్ కుట్టుకోవాలి కదా సైడ్లు, ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా కట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందరూ కింద వరకే వేస్తారు, లంగా జాకెట్కి అయితే మాత్రం కలిపి కుట్టు వేయటం అనేది బాగుండదు. కంపల్సరీ ఇలా కొంచెమైనా చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఇలా కట్స్ పెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది అన్నమాట. ముందు కట్స్ కుట్టుకున్న తర్వాతే కింద పట్టీ అనేది కుట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా మనం పొడవు తీసుకోవాలనుకో, మనం పట్టీ మడుచుకున్నాం కదా, అప్పుడు పొడవు విప్పుకుంటానే బాగుంటుంది. మళ్ళీ అప్పుడు కట్స్ ఇప్పుకొని ఇదంతా రిస్క్ కదా. లంగా అయితే నేను ముందే ఫ్రిల్స్ పెట్టాను అనమాట. ఫ్రిల్స్ పెట్టడం తెలుసు కదా ఆల్మోస్ట్ అందరికీ. కింద వైపు అయితే కొంచెం పట్టీ అనేది మడిచి కుట్టుకొని పైన వైపే కుట్టుకున్నాను అనమాట. కుట్టేసి ఇలా లేస్ అనేది వేస్తున్నాను. అప్పుడు మనం పట్టీ వేసుకునే అవసరం లేదు, కింద ఖర్చు కూడా కనిపించదు. అందుకని నేను లేసి ఇలా వేసాను అనమాట.
చూడండి ఎలా స్టిచ్ చేశాను. లంగా కూడా ఎలా స్టిచ్ చేశాను అనేది ఫుల్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. నచ్చితే మా ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్కి ఒక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి వెళ్ళేటప్పుడు. చూడండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ప్లీజ్.